చిన్న బోటి మీద నైట్ ఒంటిగా సార్ ఉదయం పదకొండు వచ్చేది సార్కుందా ఇది పడినప్పుడు బతుకుందా సార్ అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికే రావా అంటే నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కొన్ని చినిపో వస్తాయి సార్ కొన్ని బ్రతికొస్తాయి సార్ అది బయట వచ్చి దాంట్లో ఏమి బాక్స్ కానీ ఉండవా మీ దాంట్లో చిన్నబోట్లో ఉండదు దాంట్లో వేసుకుంటారు అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకు అంత ఎంత తాగుతారా నాకు అర్థమైందమ్మా ఇప్పుడు నువ్వు మధ్యలో ఆగుతున్నావు ఈ ఇవల బాలే కదా ఈ ఇవల బాలే కదా నాకు అర్థమైంది

అంటే కొన్ని బాధలు తగ్గుతాయి సార్ అది కొంచెం అది వేగంలో తయారవుతే మాకు కొంచెం ఇబ్బందులు అనేవి సార్ అంటే మన ఊరు ఈ ఈ ఫిషింగ్ హార్బర్ నుంచి ఎంతమంది పనిచేస్తారు ఈ హార్బర్ నుంచి ఒక హార్బర్ వచ్చిందనుకో ఎన్ని గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఉన్నాయి సార్ పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్ ఫిషింగ్ హార్బర్ తయారైతే హార్బర్ వస్తే దీనికంటే అదనంగా మనకి ఏమొస్తుంది అతను కంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్ వెళ్ళడానికి వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు రావడానికి సేఫ్టీ ఉంటది రావచ్చు పోవచ్చు అలాగే ఉండవు సార్ సరే నైట్ రెండు గంటకి వెళ్తాము వెళ్ళిపోకే మాకు అవతలకి వెళ్ళేప్పటికే మూడు అయిపోద్ది రెండు గంటకి వెళ్ళి మధ్యనే మూడు అయిపోదు ఈ కెరెటర్ వల్ల ఎల్ల మా అంత వరకు వెళ్ళిపోద్ది సార్ అదే వెళ్ళబోతుంది సెలవు లో వెళ్ళిపోతాం సార్ అదే వెళ్ళిపోవడం వల్ల నార్మల్ వల్ల మాకు చేపకు రేట్ అవుతుంది సార్ ఆర్బన్ లేని వేపడం వల్ల చేప ఏం చేస్తాను ఒక సాహకర్యానికి ఇచ్చేస్తాం సార్ చేప ఇచ్చి అదే మాకు చాలా తక్కువ రేట్ ఇస్తాడు అంటే ఇప్పుడు మీరంతా కూడా ఒక అగ్రిమెంట్ చేసుకుంటారా ఈ బోట్లు వాళ్ళు ఇవ్వడం మళ్ళీ తిరిగి వాళ్ళకి చేపలు ఇవ్వడం సార్ తర్వాత అనేది వాళ్ళు కొనేసి మాకు ఇస్తారు సార్ తెచ్చిన చేపలు అనేది వాళ్ళకి ఇవ్వాలి సార్ వాళ్ళు ఏ రేట్ ఇస్తారు ఆ రేటు వాళ్ళ అమ్ముకొని రేట్లు ఇవ్వరు సార్ మాకు తెలిసి వెళ్తారు శ్రీకాకుళం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ తొమ్మిది వందలు ఉంటే మాకు నాలుగు నాలుగు వందల యాభై ఇస్తారు అంతే సార్ ఇస్తారు సార్ అంటే వాళ్ళకి ఏమంటారు కడితే

పాడైపోతుంది తెచ్చి వాళ్ళు ఎంత తీసుకోవాలి మాకు బోట్లు అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను ఏం చేయాలి నేను చేస్తాను ఇప్పుడు హార్బర్ హార్బర్ తయారు కావాలి మీకు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి

ఇప్పుడు అదే కాని హార్బర్ ఉంటే ఫిషింగ్ హార్బర్

అందుకే నేను కూడా మీరు ఎప్పుడు గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చాం